Telangana Assembly ఐదో సెషన్స్ సమావేశాలు ఏడవ రోజు రసవత్తరంగా ముగిశాయని చెప్పుకోవచ్చు. ఉదయం 10 గంటలకు ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాలు సుమారు 10:30 గంటలకు పైగా కొనసాగాయి. మరి రాత్రి 8:30 వరకు కూడా ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు కొనసాగాయి. ఈ నేపథ్యంలో సభలో కొన్ని ఆసక్తికరమైన సన్నివేశాలు అయితే చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇక ఈ యొక్క హౌస్ లీడర్ రేవంత్ రెడ్డి లేడు. అలాగే అట్ the same time ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన మరి కేసీఆర్ కూడా ఈ సభలో లేరు. అయినప్పటికీ కూడా హరీష్ రావు వర్సెస్ మంత్రులుగా మరి ఈ సభ అయితే కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా చెన్నై వెళ్ళారు. ఇక చెన్నై వెళ్ళిన అంశంలో మరి సీఎం రేవంత్ రెడ్డి కూడా చెన్నై వెళ్ళారు. మరి ఆయనతో పాటు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కూడా వెళ్ళారు. సో చెన్నైలో జరుగుతున్న ఏదైతే సౌత్ జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీకి సంబంధించిన మొదటి సమావేశం చెన్నైలో జరిగింది. ఈ నేపథ్యంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇక పాల్గొనడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి బీఆర్ఎస్ పార్టీ కూడా మరి ఈ యొక్క సమావేశాలకు సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరయ్యారు. సో ఇవాళ పద్దులపై చర్చ జరగాల్సి ఉండగా మొత్తానికైతే ప్రశ్నోత్తరాల విషయంలో మరి చర్చ జరిగిందని చెప్పుకోవచ్చు. మరి మంత్రులంతా కూడా మా పూర్తి స్థాయిలో వారి వారి పద్దులకు సంబంధించిన అంశంలో ఒక ప్రశ్నోత్తరాలకు సంబంధించి సమాధానం ఇవ్వడం జరిగింది. ఇదే నేపథ్యంలో హరీష్ రావు మాజీ మంత్రిగా అలాగే సిద్దిపేట ఎమ్మెల్యేగా కూడా మరి పూర్తి స్థాయిలో మంత్రులకు అందరికి కూడా మరి ఆయన కౌంటర్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో చివరగా మరి ఒకసారి వాకౌట్ కూడా చేయడం జరిగింది. రైతు రుణమాఫీ విషయంలో వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు మా నియోజకవర్గంలో రైతు రుణమాఫీ పూర్తిగా సంపూర్ణంగా అమలైందని చెప్పిన తర్వాత మరి హరీష్ రావు వెంటనే అభ్యంతరం వ్యక్తం చేశారు. సో దీంట్లో మరి సిద్దిపేట అంశాన్ని ఆయన నియోజకవర్గంలో అమలైన అంశాన్ని తీసుకొని మరి ఇప్పటికే 11,000కు పైగా రైతులు మా సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నారు. సో మరి ఆ ప్రభుత్వ విప్పుగా మరి ఆది శ్రీనివాస్ మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాను. కానీ మీరు వస్తే ఖచ్చితంగా రైతు రుణమాఫీ కాని గ్రామాలను కావచ్చు రైతులను నేను స్వయంగా దగ్గరుండి చూపిస్తానని చెప్పడం జరిగింది. అంతకుముందు ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా మాట్లాడుతూ, రోడ్లు భవనాల శాఖ మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ కూడా ఆయన సంచలనమైన కామెంట్ చేశారు. గత 10 ఏళ్లలో కట్టడాలకే పరిమితం అయింది ప్రభుత్వం. సో బీఆర్ఎస్ ప్రభుత్వంలో రోడ్లకు సంబంధించిన అంశంలో రోడ్లు వేయలేదని విమర్శలు చేసిన నేపథ్యంలో దానిపైన కూడా మరి బీఆర్ఎస్ అయితే పూర్తి స్థాయిలో మరి కోమటిరెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా ఒక నల్గొండ జిల్లాలోనే 2000 కిలోమీటర్లకు పైగా రోడ్లు వేసాము అని చెప్పడం కావచ్చు. సో మొత్తానికి సభ ఆద్యంతం ఆసక్తిగా కొనసాగింది. సో మంత్రులంతా కూడా మరి హరీష్ రావును టార్గెట్ చేశారు. హరీష్ రావు కూడా ఎప్పటికప్పుడు మంత్రులందరూ కూడా ఎప్పటికప్పుడు అటాక్ చేస్తూ మరి ప్రశ్నోత్తరాలకు సంబంధించిన అంశంలో కూడా మరి వాడివేడిగా కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఇక చివరగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, సో రాష్ట్రంలో మరి ఒక ప్రజాపాలన అందిస్తున్నాం, ప్రజా ప్రభుత్వం నడుస్తుంది, సో అన్నిటిని బేరీజ్ వేసుకుంటున్నాం. మరి రవాణా శాఖ మంత్రిగా ఆర్టీసీలో ఇప్పటికే 2 కొత్త డిపోలను కూడా ఏర్పాటు చేశాము. మొత్తానికి ఆర్టీసీని ప్రక్షాళన చేస్తున్నాం, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తూ మరి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాం. ప్రతిపక్షాలు మరి పూర్తిగా ప్రభుత్వానికి సూచనలు చేయాలి తప్ప అసెంబ్లీ వేదికగా కూడా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని కూడా విమర్శించడం జరిగింది. ఇదే నేపథ్యంలో మరి అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద కూడా మరొకసారి మరి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ నాయకులంతా కూడా మరి ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. సో ఏడో రోజు అసెంబ్లీ సమావేశాలు ఉదయం 10 గంటలకు ప్రారంభమై మరి రాత్రి 8:30 వరకు కూడా కొనసాగినాయి. సోమవారం 10 గంటలకు ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు వాయిదా వేస్తూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడా వాయిదా వేయడం జరిగింది. పద్దులపై కూడా మరి ఈ నెల 26న ఏదైతే తెలంగాణ వార్షిక బడ్జెట్పై కూడా మరి వాడి వేడి చర్చ జరగనున్న నేపథ్యంలో 26వ తేదీన పద్దులపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంటుంది కనుక 27వ తేదీన ముగిసే అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఆ 2 రోజులు కూడా మరి బడ్జెట్పై చర్చ కొనసాగనుంది. సో మొత్తానికి 27వ తేదీన మరి అసెంబ్లీ సంబంధించిన వార్షిక బడ్జెట్ను కూడా అసెంబ్లీ అయితే మరి ఆమోదం పొందే దిశగా కూడా ముందుకెళ్తుంది. ఈ నేపథ్యంలో మొత్తానికి ఆ రామగుండం సంబంధించిన ఎమ్మెల్యే మరి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మాజీ సీఎం కేసీఆర్ మరి రామగుండంలో ఒక సన్నాసి ఎమ్మెల్యే ఉన్నాడని చేసిన కామెంట్ విషయంలో కూడా ఆయన తీవ్రంగా ప్రతిస్పందించారు. సో తాను మరి కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేను శాసనసభకు మరి నాలాంటి కొత్త వాళ్లకు ఆయన ప్రతిపక్ష నాయకుని హోదా కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి హోదాలో కావచ్చు, వచ్చి నాలాంటి వాళ్లకు తన అనుభవాన్ని పాఠాలుగా నేర్పుతారు. సో శాసనసభలో ఎలా ఉండాలో నేర్పుతారు అనుకున్నాం, కానీ మరి కొత్తగా వచ్చిన తనను సన్నాసి అని ఆయన సంబోధించడం పట్ల మరి తాను కూడా ఒక నిమిషంలో ఆ మాటను తిరిగి అనగలను, కానీ ఆయన వయసుకు ఆయన అనుభవానికి నేను ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నాను. కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రామగుండం నియోజకవర్గంలోనే అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను నెరవేరుస్తున్నాం. సో ఆ దిశగా మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా గమనించాలి. సో ఏదైనా కానీ మాలాంటి యువ శాసన సభ్యులకు, కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థులకు ఆయన దగ్గరుండి సభలో, అసెంబ్లీకి వచ్చి సభలో మరి మార్గదర్శనం చేయాలి. కానీ ఇలా సన్నాసి అంటూ మరి పూర్తిగా విమర్శించడం మరి మాలాంటి కొత్త వాళ్ళకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఆయనకు విజ్ఞతకే ఇలాంటి కామెంట్స్ వదిలేస్తున్నాను. కనుక ఆయన ఇప్పటికైనా అసెంబ్లీకి రావాలి, కేసీఆర్ ప్రతిపక్ష నాయకుని హోదాలో కూర్చోవాలి. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు అవుతుంది. సో ఆయన పాఠాలు, ఆయన అనుభవాలన్నీ కూడా మాలాంటి యువ ఎమ్మెల్యేలకు కూడా మరి నేర్పాలని కూడా కోరుతున్న పరిస్థితి అయితే మనకు స్పష్టంగా అనిపిస్తుంది. ఇది ఇవాల్టి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్. కెమెరా పర్సన్ రణవీర్తో శ్రీనివాస్, Mega9TV, assembly నుంచి.